Hi friends, welcome to Maima Foods Telangana. Friends, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఒకటి ఇంకోటి ఏంటంటే, మనం ఎదురుగా వాళ్ళు బాగుండాలి, పక్కన వాళ్ళు బాగుండాలి, ఊరంతా బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి అనుకోవాలి ఎప్పుడు కూడా. అప్పుడే మనకి దేవుడు మన సపోర్ట్ ఉంటాడు. అండ్ మనం చేసే పనులు మంచి పనులు డైలీ మంచిగా ఉంటే అంతే, అదే పెద్ద పూజ చేసినట్టు మనకు దేవుడికి. ఆ దేవుడికి మేము ఇవాళ పరమాన్నం వండినామండి, పులిహోర చేసినామండి, మరి నెయ్యి దీపం పెట్టామండి అంటారు. కానీ మళ్ళీ చేసే పనులన్నీ చెడు చేస్తూనే ఉంటారు. అట్లా కాదు, చెడు చేయకుండా డైలీ మనం ఉండడమే పెద్ద నైవేద్యం, పెద్ద దీపము దేవుడికి. సో మనసులో దేవుడిని టూ మినిట్స్ ప్రార్థించుకోండి, పనులు స్టార్ట్ చేయండి. Happy day. And ఈరోజు నేను కొత్త రెసిపీ ఒకటి, అంటే అందరు తెలిసిన రెసిపీ కానీ నా ద్వారా. ఇది మునగాకు ఫ్రెండ్స్, మీకు అందరికి తెలిసిన విషయమే. కరివేపాకైనా మునగాకైనా పచ్చళ్ళు కారం పొడి కొట్టుకుంటారు. సో నేను మునగాకు కారం పొడి చూపిస్తున్నాను. ఈ మునగాకుని కడిగి శుభ్రం చేసుకోవాలి. అండ్ మునగాకు హెల్త్ హ్యా బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ రోగాలకి మన మునగాకే శ్రేష్టం అంటారు. And mutton, chicken, non veg తినే వాళ్ళకి ఎక్కువ రోగాలు వస్తుంటాయి. చెప్పాలంటే మన వెజిటేరియన్ తినే వాళ్ళకి తక్కువగా ఉంటాయి రోగాలు, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎక్కువ వస్తుంటాయి రోగాలు. అండ్ ఇంకోటి ఏంటంటే, మా మమ్మీ ఎప్పుడు మాకు వెజిటేరియన్ ఎక్కువ అలవాటు చేసింది. ఈ మునగాకు కా పొడికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, మెయిన్ నువ్వులు వేయాలండి. ఎందుకంటే ఈ ఆకు కొంచెం చేదు చేదుగా ఉంటుంది కాబట్టి నువ్వులు బాగా వేయించాలి. జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు, ఒక ఎల్లిగడ్డ, చింతపండు, ఎండిన మిర్చి. ఉట్టి మునగాకుతోటి అయితే కొంచెం చేదుగా వగరుగా బాగుండదు కాబట్టి చింతపండు ఇంకా నువ్వులు, ఇది రెండు మస్ట్. సో కొత్తగా మనము మునగాకు పొడి రెడీ చేసుకుందాము. బుట్టబొమ్మ బుట్టబొమ్మ నిన్ను చుట్టుకుంటేనే అలలలాల. ఫస్ట్ నూనెలో ఎండిన మిర్చి వేసుకోవాలా. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి ఆరబెట్టుకొని, ఫుల్ తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకు అవి కొంచెం పక్కకి ఇట్లా అనుకొని, మన ఐటమ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ నువ్వులు అవన్నీ ఒక పక్కకి ఇట్లా వేసేసుకోవాలి. కొద్దిగా ఇవన్నీ వేగగానే చింతపండు కూడా దీంట్లో ఫ్రై చేసేసుకోవాలి, ఎందుకంటే పొడి కాబట్టి. ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా బ్రౌన్గా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. చూడండి, మంచిగా గలగల వేగిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.